Please do subscribe to Prajabheri News Channel.
First aid మీద ఒకటి చూపిద్దాం. ఫస్ట్ ఎయిడ్ మీద చూపించి అచ్చి.
మనం నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మనం డిసెంబర్ 14 నాడు కూడా నేషనల్ లోక్ అదాలత్ని కండక్ట్ చేస్తున్నాము. అయితే ఈ లోక్ అదాలత్లో కేసుల డిస్పోజల్లో భాగంగా ఈరోజు పోలీస్ వారిని అందరినీ పిలవడం జరిగింది. ఇక్కడ మనకి మెజిస్ట్రేట్స్ అందరూ వచ్చి ఉన్నారు. అలాగే కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళ సాధక బాధకాలు, అంటే ఛార్జ్ షీట్ నెంబరింగ్ కానీ, లేకపోతే రిటర్న్ అయినవి రిసబ్మిషన్లో లోపాలు కానీ ఏమన్నా ఉంటే సరిదిద్దుకొని ఛార్జ్ షీట్స్ నెంబర్ అయ్యేటట్టుగా చూసుకోవడం ఒకటి. నెంబర్ 2 వచ్చేసి number of cases, compoundable cases dispose చేయడంలో మీ అందరూ కూడా సహకరించాలని కోరుతూ ఈ యొక్క మీటింగ్ని స్టార్ట్ చేయవలసిందిగా మేడం.
చేసిన డీసీపీ గారికి, మా మ్యాజిస్ట్రేట్స్కి, మా బార్ కౌన్సిల్ మెంబర్ రాజేంద్ర రెడ్డి గారికి, సెక్రటరీ గారికి, అందరూ విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం. మనం ఈరోజు రెగ్యులర్గా లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాం, ఎప్పుడు కండక్ట్ చేస్తున్నాం. మరి డిస్ట్రిక్ట్ కూడా ఫస్ట్ వస్తుంది చెప్తున్నారు మేడం గారు. అయితే ఇదివరకు ఎట్లా మనం చేసామో ఇంకా అంతకన్నా మంచి ఉత్సాహంతో ఎక్కువ మందిని ప్రోత్సహించి కేసులు త్వరితగతిన డిస్పోజ్ చేసినట్లయితే లోక్ అదాలత్లో అందరికీ కూడా కక్షిదారులకి చాలా రిలీఫ్ వస్తుంది. బ్యాంకింగ్ కేసులు మనం ఇందులో మ్యాట్రిమోనియల్ కేసులు, క్రిమినల్ కేసులు, క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు మరియు సివిల్ కేసులు కూడా మనం ఎప్పుడు పరిష్కరిస్తూ వస్తున్నాము. దీనికి పరిష్కారం అనేది అంటే కోర్టులో కొంచెం నిదానించి ప్రొసీజర్లు అన్నీ వెళ్ళేప్పటికి టైం పడుతుంది కాబట్టి మన లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా చాలా వరకు మనం కేసుల యొక్క పెండెన్సీని తగ్గించగలిగాం. వాళ్ళ యొక్క బరువు బాధ్యతలు ఏంటంటే పార్టీలకి ఎప్పుడు కూడా బరువుగా అనిపిస్తుంది. ఒక కేసు ఉంది, తనకన్నా తన రొటీన్ లైఫ్లో కొంచెము ఏదైనా భిన్నంగా జరిగినట్లయితే ప్రతి మనిషి కూడా డిస్టర్బ్ అయిపోతారు. అది ఆ డిస్టర్బెన్స్ నుంచి బయటపడేసి ఇది ఒక లోక్ అదాలత్ మాత్రమే కాబట్టి అది వాళ్ళకి శాంతి కలిగజేస్తుంది, మనకు కూడా కొంత వర్క్ బర్డెన్ తగ్గుతుంది. కాబట్టి ఈ కేసులో త్వరితగతిన డిస్పోజ్ చేయడానికి మానసిక శాంతి, డబ్బు ఆదా చేసుకోవడానికి రాజీ మార్గమే మనకి మంచి మార్గము. అది ఎప్పుడు చెప్తూ వస్తున్నాం. ఎప్పుడు లోక్ అదాలత్ మీటింగ్లు పెట్టుకుంటున్నాం. మనం మీటింగులతో పాటు మనం అన్ని కూడా మెటీరియలిస్టిక్గా పనిచేయడానికి బాగా అందరూ కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే ఉత్సాహంతో ఈ మన డిసెంబర్ 14వ తారీఖున జరిగే లోక్ అదాలత్లో పాల్గొనవలసిందిగా అందరినీ కోరుతూ, ఇప్పుడు మా మ్యాజిస్ట్రేట్స్ ఒక్కొక్కళ్ళు కేసులు చేస్తారు. ఈ లోపల మన బసవారెడ్డి గారు కూడా కొంత మన బార్ కౌన్సిల్ చైర్మన్ గారు కూడా మాట్లాడుతూ ఉంటాము. తర్వాత మనకి ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏంటంటే ఆన్లైన్ మోసాల గురించి కూడా మనం ఈరోజు ఇష్యూ టేకప్ చేయదలుచుకున్నాను. ఎందువల్ల అంటే ఎంతమంది ఇన్ని వేల కోట్లు పోతున్నాయి, అందరూ కష్టపడి సంపాదించుకున్న సొమ్ము అదంతా కూడా ఆ ఆర్జితమైన సొమ్ము మానసిక అశాంతికి అలాగే ఆవేదనకు గురి చేసే ఆన్లైన్ మోసాలు బాగా జరుగుతున్నాయి. వాటిని ఎలా ఎదుర్కొనేది అనేది ఈరోజు చెప్పాలనుకుంటున్నాం. మొట్టమొదటిగా లోక్ అదాలత్ గురించి మనం డిస్కస్ చేసి అప్పుడు మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం.
ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారికి మరియు బార్ కౌన్సిల్ మెంబర్ గారు డిఎల్ఎస్ఏ మేడం గారికి, పోలీస్ ఉద్యోగులందరికీ, మన కోర్టు స్టాఫ్కి, అడ్వకేట్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ లోక్ అదాలత్ అనేది ఇది నేషనల్ లోక్ అదాలత్. భారతదేశం మొత్తం భిన్న కక్షిదారుల మధ్యన సయోధ్య కుదిర్చి వాళ్ళ కేసులను రాజీ కుదిర్చే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు పోలీసులు, అడ్వకేట్స్ మరియు పీపీస్ అందరూ ఒక ప్రతి ఎఫర్ట్స్ పెట్టి చాలా పెద్ద ఎత్తులో మన పబ్లిక్ ఈ కేసులను సత్వర పరిష్కారం గురించి కృషి చేసినట్లయితే ఇది సాధ్యమవుతుంది. లాస్ట్ టైం మన నిజామాబాద్ జిల్లా రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచింది. అందరికీ దీనికి అందరికీ ఈ మొదటి స్థానాన్ని నిలవడానికి దీనిలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరి యొక్క విశేషమైన కృషి ఉండడం వల్లనే ఇది సాధ్యమైంది. ఆనరబుల్ మేజిస్ట్రేట్స్ కానీ, తర్వాత పోలీసులు కానీ, అడ్వకేట్లు కానీ, పీపీస్ కానీ, దీనిలో పార్టిసిపేట్ అయిన స్టేక్ హోల్డర్స్ అందరి కృషి వల్లనే ఇది సాధ్యమైంది. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే ఉత్సాహంతో దాన్ని నిలుపుకోవాలంటే అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మనం పనిచేస్తే తప్ప ఈ యొక్క కేసులు మనం మళ్ళీ ఆ స్థానాన్ని నిలుపుకోలేము. మాజీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చెప్పినట్టు రాజీ మార్గమే రాజమార్గం అని అంత పెద్ద లా కోవిదులు చెప్పడం జరిగింది. ఈ రెండు కక్షిదారులకు మనం ఎక్స్ప్లెయిన్ చేసి దాని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసినట్లయితే మనకు ఈ ఇరు వర్గాలు లోక కాంప్రమైజ్ అయిపోయి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పీపీలు కూడా కోఆపరేట్ చేసినట్లయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పెట్టి కేసెస్, చిన్న చిన్న అంటే లా అండ్ ఆర్డర్కి సంబంధం లేని కేసులలో కొన్ని వెసులుబాటు చేసుకొని చూస్తే బాగుంటుంది. అదేవిధంగా ఏదైతే లా అండ్ ఆర్డర్కి సంబంధించి పబ్లిక్ లో లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ అయ్యే కేసులు రౌడీ షీటర్స్ మీద కానీ లేకపోతే మన కాంప్లికేటెడ్ పర్సన్స్ మీద ఏదైతే కేసులు ఉంటాయో వాటిని కేసు ఈవెన్ కాంపౌండబుల్ అయినా కానీ అవి చేయాల్సిన అవసరం లేదు.
ఫొటోస్ కూడా కావాలి.
ఎందుకంటే సొసైటీలో లా అండ్ ఆర్డర్ చాలా ఇంపార్టెంట్. అది ఉంటే ఇంకా మిగతా కేసులు తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మేము మా దగ్గర ఈ కేసులు ఐడెంటిఫై చేసినాం మేడం. దానిలో దాదాపు కేసెస్ కానీ డీడీ కేసెస్ కానీ 100% చేసే ఎఫర్ట్స్ పెడతాం. దీంట్లో ఈ మన ఏదైతే ఐడెంటిఫికేషన్ వాటిల్లో కూడా మ్యాక్సిమం మేము ప్రయత్నం చేసి హైయెస్ట్ రిజల్ట్ తీసుకోవడానికి మేము ఎఫర్ట్స్ చేస్తామని ఈ సభాముఖంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
First Additional District and Session Judge, Legal Services Authority Secretary garu, DCP garu, the Honorable Magistrate on the dais, officers, police officers, and the press. This Lok Adalats have created a catch-22 situation for us advocates who are practicing privately, in the sense that it is for the betterment of the society. In the sense that it is for the betterment of the society and speedy disposal, which is the need of the hour. But at the same time, it is affecting our resources and our earnings. So we don't know whether to be happy or whether to be sad about the particular
Shravan
speed at which the Lok Adalat is progressing and showing results.
sound బాగా వస్తుంది.
Not only that, added to that, the government has appointed advocates to run trials also at all the levels, eating into our resources.
చల్లగా ఉంది.
But anyway, it's all for the good of the society and we appreciate it. Now coming to cyber crimes, I'll just tell a few instances which I have personally experienced. In the past few months, one chartered accountant, reputed chartered accountant in Nizamabad, he called me up and he told, can you meet me? So I told, come down to the court. Then he called up Prabhakar Reddy also, because we are together in our institution.
He came running and he said, see, I received a phone call from Delhi. They say it is from the CBI or whatever it is, Enforcement Department or whatever, that you have sent some package to us and it contained contraband. You have to come immediately to Delhi. Then he gets another call. They say that if you send this money, I will manage this thing. He came to us, I told, you just tell where do I need to come to Delhi? So second time he got the phone, he just asked that, that fellow cut off the phone. Another one of my senior advocates, he was on a Tirtha Yatra to North India from Nizamabad. He called me and he said, Rajender, I got a call, similar call, that some contraband is sent to your parcels to your children. And I told, just ignore it, or else you tell them that I am ready to come to Delhi. That also was sorted. But the funny part was, another advocate, he came crying to me in a distressed state. He told, see, my daughter is kidnapped. And I got a call from Delhi that unless you pay 30,000, we won't leave her. At first I told him to ignore it, and did you talk to your daughter? No, she was crying. And he was in a distressed state. I heard her crying. I also, if I don't take proper steps or if I don't react properly, might be I will be in the wrong. And I called up a few ACP friends in Hyderabad and the local ACP garu, they gave me a number. Then one of the ACPs, he told, sir, whoever that you are seeing so much in social media that these are all false calls. Then later what happened was, his daughter's phone was unreachable because she was in a meeting. So these are the things happening. And you get a proper photo. And I really appreciate the police because they are putting up a lot of videos on social media, enlightening the public not to get harassed, not to fall victim to the scam. And I think the officers will enlighten you more, and this should be highlighted, publicized as much as possible. And before winding up, I want to thank the DLSA chairman and the secretary for making me a part of this program. And once again, I thank the Honorable First Additional District Judge, the DCP and the ACP for reacting in a proper way and giving solace to the agitated advocate, because one of our fellow advocates was subject to an attack by a gunda in his office, and the attack was to force him to sell his property. So I thank these officers and the Honorable First Additional District Judge, and also First ADM who gave us assurance that she will deal with the bail accordingly. And thank you one and all.
అయ్యాయి. రీసెంట్గా సుజయ్ పాల్ గారు మొన్న వచ్చి వెళ్ళారు కదా, ఆయన వచ్చి వెళ్ళిన కొద్ది రోజుల్లోనే సార్ మీటింగ్లో ఉన్నారు, 50,000 అరేంజ్ చేయండి ఇమీడియట్గానే వచ్చింది మాకు మెసేజ్. అంటే ముందు అది రాలేదు, ఫస్ట్ చాటింగ్ లాగా స్టార్ట్ చేశారు, ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అని. ఆయన ఫోటో ఉంది, ఫోన్ నెంబర్ మనకు అంత ఐడియా ఉండదు, ఫోటో చూసరికి ఆయనే అనుకున్నాము. కొద్దిసేపు చాటింగ్ చేయడం కూడా జరిగింది, ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాం అని. తర్వాత ఎప్పుడైతే డబ్బులు అడిగారో మాకు డౌట్ వచ్చింది, అంతటా ఆయన మన ఎందుకు అడుగుతారు డబ్బులు అని చెప్పేసి మెంబర్ సెక్రటరీ గారికి ఇమీడియట్గా కాల్ చేయడం జరిగింది. ఆయన ఇవన్నీ ఫేక్ కాల్స్ అమ్మా, పట్టించుకోవద్దు, అన్ని డిస్ట్రిక్ట్స్కి ఇలాగే వస్తున్నాయి, మా కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. అక్కడితో అది క్లోజ్ చేసేసాము, సైబర్ వాళ్ళకి చెప్పాము. అయితే అవసరమైతే చేద్దాం మేడం, ఇది అంత లేదు కదా అని అన్నారు. కంప్లైంట్ అయితే ఫైల్ చేయలేదు, కానీ మనము ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి వాళ్ళకి ఈ సందర్భాలు ఎదురవుతూనే ఉన్నాయి. కాబట్టి వీటి యందు అవగాహన కోసమే మనం 11 తర్వాత ఆ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మన ఖుష్బు మేడం గారిని వారి కోర్టు యొక్క లోక్ అదాలత్కు సంబంధించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
Madam, DCP sir, Rajendra Reddy sir, DLSA madam, my colleague officers and all the police officers present here. Every year, every 3 months we gather here for Lok Adalat. Lok Adalat is just not a number that we are running for. I appreciate all the constables, especially because they are the ones who work on the field and try very hard to get the desired numbers. But it is not about numbers here. మీరు ఒక్క కేసు అయినా డిస్పోజ్ ఆఫ్ చేస్తే మనం పెట్టిన ఎఫర్ట్స్కి ఫ్రూట్స్ వస్తున్నాయి అనేది సంతోషం పడాలి మనము. Just because we're not able to get higher number of disposals in Lok Adalat, we need not get dissatisfied. Nizamabad has always stood up to the expectations of the Honorable High Court in every Lok Adalat. So I appreciate all the police constables for that. And coming to this Lok Adalat, as I put it to the notice of DLSA madam, I would also like to place it to the notice of First ADJ madam. Madam, recently all the PCs have been transferred. So it's just been 1 month all the PCs took charge of the respective courts and they don't have that much of acquaintance with all the cases. So A cases లో కాంప్రమైజ్ అవుతుంది లేదు అనేది వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. So but still we have started disposal of the cases. Coming to my court, police 1 town and 2 town ఉన్నారండి? 1 town PC. So me police స్టేషన్కి వచ్చేసరికి there are 257 cases compoundable ఉన్నాయి. సో ఇప్పటి వరకు ఎన్ని అయినాయండి? 2 అయినాయి. ఓకే, రైట్ అండి. 2 టౌన్ పోలీస్ కానిస్టేబుల్ ఎన్ని కేసెస్ అయినాయి ఇప్పటి వరకు? ఒకటైందా? ఓకే అండి. ఎన్ని అయినాయి? 12 వరకు ట్రై చేస్తారా? రైట్ అండి. ఎన్ని charge sheets pending from 1 town or 2 town? ఎన్ని ఉన్నాయండి? 9 ఉన్నాయి.
మీవి రిటర్న్ అయినాయి. సో యాజ్ ఆన్ టుడే నా దగ్గర there are no charge sheets which are checked and put up. So my shelf is empty. Superintendent దగ్గర కూడా చెప్పాల్సి వస్తుంది సార్, ఎందుకు అంటే they might think that we're keeping the charge sheet. Sir, not just my court, I would like to put it to everyone's notice and madam సభ నోటీస్లో కూడా పెడుతున్నాము. ఈ రోజు ఛార్జ్ షీట్ ఫైల్ అయితే మేము అదే రోజు చెక్ అండ్ పుటప్ రాస్తాము. We generally have 3 days to give number to the charge sheet. Superintendents are also very active. వెంటనే అదే రోజు వీలైతే అదే రోజు, లేకపోతే నెక్స్ట్ డే అయినా చెక్ అండ్ పుటప్ చేసి మా ముందు పెడితే మేము కూడా same day. Sometimes we, because of the paucity of time, మేము అది సాటర్డేకి పెట్టుకుంటాము. లేకపోతే జనరల్గా ప్రతి ఛార్జ్ షీట్కి నెంబర్ ఇస్తాము. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే మ్యామ్, మేము ఛార్జ్ షీట్స్ రిటర్న్ చేస్తాము, అది వాళ్ళ నోటీస్లో ఉండదు. సో వాళ్ళకేమో ఛార్జ్ షీట్స్ పెండింగ్ ఉన్నాయి అనేది చూపిస్తుంది. చాలా వరకు ఛార్జ్ షీట్స్ కూడా రిటర్న్ చేయము. ఏదో చిన్న అబ్జెక్షన్స్ ఉంటే we will tell the superintendent to contact the concerned police constable. ఏదో చిన్నది ఏదైనా ఉంటే రిటర్న్ చేయకండి, it is not good on our part to return. ఏదో ఉంటే కరెక్షన్స్ చేసేసి, ఒక పేపర్లో మిస్టేక్ వచ్చింది అనుకోండి, వేరేది ఫైల్ చేయమని చెప్తాము. సో ఒకసారి టాలీ చేసుకోండి. నా దగ్గర, సూపరింటెండెంట్ దగ్గర కూడా check and put up charge sheets నాకు తెలిసి ఒకటో రెండో ఉండాలి check and put up. Otherwise there are no charge sheets pending, right అండి? ఇంకేమైనా డౌట్స్ ఉంటే సాటర్డే లోక్ అదాలత్ రోజు I request all the police constable not to ask for charge sheet numbering on Saturday. Lok Adalat రోజు మీరు వచ్చి సాటర్డే రోజు ఛార్జ్ షీట్ నంబరింగ్ అంటే కష్టమవుతుంది. First problem is because it's a public holiday. మరి ఆ రోజు నంబరింగ్ ఇవ్వాలి అని అంటే అది పాసిబుల్ కాదు. మీరు ఫ్రైడే 5 కాదు, మీరు ఏ టైం వరకు తీసుకొచ్చినా we will sit in the court and we'll number the charge sheets. So that is not a problem. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? అడ్మిషన్స్ ఏదైనా కేసెస్ ఉంటే ముందే మాకు ఒక లిస్ట్ ఇస్తే ఏ కేసెస్లో మేము అడ్మిషన్ తీసుకోవచ్చు, ఏ కేసెస్లో తీసుకురాదు అనేది మీకు ముందే చెప్పిస్తాము. ఇప్పుడు మీరు అదే రోజు ఫ్రైడే రోజు వచ్చి మేడం ఈ ఫైల్లో మీరు అడ్మిషన్ చేస్తారంటే మాకు టైం కావాలి కదండి. We need to go through the facts, we need to see the age of the case, age of the injury, on which part of the body injury is there. ఒకవేళ హెడ్ ఇంజురీ ఉందనుకోండి, 337 or 324, or there is an injury on the face, grievous injury ఉంది, we're not inclined to take admission in such cases, right అండి? సో whatever is there, ఈరోజు సాటర్డే ఉంది, కొంచెం మీరు సెక్షన్లోకి వెళ్ళి అడ్మిషన్స్ ఏదైనా కేసెస్ ఉంటే ముందు మా దగ్గర పెడితే we will try our best. Coming to fifth court, మూడు పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, ధర్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి. So we'll start with, I don't know if the concerned CI or SI is here. So డిచ్పల్లికి సంబంధించింది 10 charge sheets are not charge sheets which are pending, they are referred charge sheets. దాంట్లో ప్రొటెస్ట్ పిటిషన్ is pending, numbering ఇచ్చేసేయండి. కానీ అది ప్రొసీజర్ కాదు కదా ma'am. Until unless the protest petition is disposed of, I cannot proceed with numbering of the charge sheet. So దాంట్లో నో అంటే మ్యామ్, కొన్ని కొన్ని కేసెస్లో there are 2 to 3 accused. So charge sheet is filed only against two accused. So third అక్యూజ్డ్కి మేము డిఫాక్టో కంప్లైంట్కి నోటీస్ ఇస్తున్నాము.
ఇక్కడ చేస్తున్నా.
సో కొన్ని కేసెస్లో డిఫాక్టో కంప్లైంట్ నోటీసే అవైట్ వస్తుంది, 1 టౌన్, 2 టౌన్వి కూడా, మీవి కూడా. సో అట్లాంటివి కేసెస్లో మీరు ఎంత చెప్పినా, మాకు సిఐ గారు వచ్చి కలిసినా, రోజు వచ్చి కలిసినా మేము ఏం చేయలేమండి. Apart from that, we're having many other works also. Day మొత్తం వర్క్ ఉంటుంది కాబట్టి I'm trying my level best. Two times in week I'm trying to deal with such kind of cases. So ఏదైనా నోటీసెస్ పెండింగ్ ఉంటే అది సర్వ్ చేసి మా ముందు పెడితే certainly we need some time. నాకు అడిషనల్ కోర్ట్ ఉంది కాబట్టి I'm trying my best to dispose of cases of additional court also. So Dichpalli మీవి కనుక ఆ 10 కేసెస్ ఒకటి ఛార్జ్ షీట్ పెండింగ్ ఉన్నాయనేది పక్కన పెట్టేసేయండి. మిగతా ఏదైనా ఉంటే చెప్పండి. మిగతా అన్ని ఆల్రెడీ అయిపోయినాయి. ఏదో ఒక పిఎస్ది నా దగ్గర ఒక ఛార్జ్ షీట్ ఉంది. It is for scrutiny, my own scrutiny. I need to go through the record. So మిగతా ఇంకేం పెండింగ్ లేవు. ఒకవేళ మీవి పోలీస్ స్టేషన్స్కి మీ దగ్గర ఏదైనా నంబర్ ఉంది, ఛార్జ్ షీట్ is pending, ఒకసారి సూపరింటెండెంట్కి చెప్పండి. I will try to coordinate with her, right? Any other doubts? So this is it. And even I want to share an experience of cyber crime which happened with me. ఇప్పుడు ఈ మధ్యలో ఏమైతుంది అని అంటే, all the youngsters, I would say, including me, we place a lot of online orders. So Amazon నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి, మింత్రా నుంచి, ఇంకా వేరియస్ వెబ్సైట్స్లో we will place orders. So one such day, even I was awaiting for my order. So నాకు ఒక కాల్ వచ్చింది. కాల్ వస్తే that person was saying that you have booked parcel from Amazon. Because I booked parcel, నేను నిజంగానే అనుకున్నాను, అవును, నేను అమెజాన్ నుంచి ఒక పార్సల్ బుక్ చేశాను కదా అని. So that person was saying, me Aadhaar card number మా దగ్గర ఉంది, మీ అన్ని డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి, మీరు ఏదైతే పార్సల్ బుక్ చేశారో దాంట్లో సార్ చెప్పినట్టు సమ్ కాంట్రబ్యాండ్ is there, అది కూడా మీరు తైవాన్కి పంపిస్తున్నారు అది, సో మీ మీద కేసు బుక్ అవుతుంది అని అన్నారు. మేము మీ ఆధార్ కార్డ్ నెంబర్ కూడా చెప్తాము, మీరు కన్ఫర్మ్ చేయండి అని అన్నారు. సో అప్పటికే, because I'm also dealing with such cases, I understood that this fake call and it is cyber crime which is going to occur if I do something. So అక్కడికి నేను కాల్ కట్ చేసేసాను. ఇంకొక సెకండ్ టైం కూడా వస్తే I just wanted to ignore it. I did not wanted to get further into it. So నేను కూడా అందరు యంగ్స్టర్స్కి చెప్పేది ఏంటి అని అంటే, because place so many online orders, we have to be very careful not to click on any links until and unless it is related to us. Otherwise, we will get so many links, so many OTPs will come. Sometimes, even last time what happened to me with my mom, there was a pornographic app from which I got a message that so and so is the OTP. First of all, I don't know the name of that app also. I don't even know the website of that name of the website of the app also. But I got an OTP. So because we do online transaction, our cell phone number will be available on several platforms. Even it is available with the bank employees also, and we keep getting so many calls. So ఒక OTP వచ్చింది అని చెప్పి మనం ఏదో ఒకటి చేయాలని అనుకోకండి. Until and unless it is related to us, Don't even open that message is what I would request to all of you. Thank you so much for giving me this opportunity.
Charge sheets ఏం పెండింగ్ ఉండట్లేదు అని. కానీ పోలీస్ వాళ్ళు ఏం చెప్తారు, సూపరింటెండెంట్స్ని అడగండి, ఒకవేళ వాళ్ళు కనుక చేస్తే సరే సరే, లేకపోతే directly you can approach your presiding officer, ఎవరుంటే ఆఫీసర్స్ వాళ్ళని కలవండి, ఇన్ని పెండింగ్ ఉన్నాయని చెప్పండి, వాళ్ళు చూస్తారు. ఓకే, నెక్స్ట్ చైతన్య గారు.
మాది ఎక్సైజ్ కోర్ట్ అండి. నా పోలీస్ స్టేషన్స్ వచ్చేసి మాక్లూర్, ఫిఫ్త్ టౌన్, నవీపేట. మాక్లూర్ కానిస్టేబుల్ రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యారు, బట్ ఆయన పొజిషన్ రిటైన్ చేశారు కాబట్టి మొత్తం 63 కేసెస్ చెప్పారండి మీరు. ఇంకా ఎక్కువ కేసులే కావాలి కదా. అంటే మన దగ్గర ఉన్న పెండింగ్ దాన్ని కంపారిజన్ చేసుకుంటే 63 అనేది చాలా తక్కువ నెంబర్ ఇది. ఫిఫ్త్ టౌన్ బాలకృష్ణ 37 ఇచ్చారు నెంబర్ మీరు. ఇంకా చాలా కేసులు చేయాలి, చాలా ఉన్నాయి కదా. మొత్తం పెండింగ్ నెంబర్స్ ఎంత ఉన్నాయి, చాలా ఉన్నాయి. 37 అంటే చాలా తక్కువ కేసు. నవీపేట్ 34 లతీఫ్. కానిస్టేబుల్స్ ఏంటంటే మా ముగ్గురు కానిస్టేబుల్స్ బాగానే చేస్తున్నారు, రెగ్యులర్గా ఫాలో అప్ అవుతున్నారు. ఏ డౌట్ వచ్చినా ఇంకొకటి, మీరు పీసీలు ఎవరైనా సరే ఏదైనా డౌట్ ఉంటే మీరు బెంచ్ మీద మేజిస్ట్రేట్ ఫ్రీగా
SIs and SIs who are all present here and advocates as well as public prosecutors also. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు నాకు వచ్చేసి ఆయన సెకండ్ ఏడిఎం. నాకు మూడు పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, నిజామాబాద్ రూరల్, ముప్పాల్ అండ్ 6 టౌన్. వచ్చారండి కోర్ట్ కానిస్టేబుల్స్? ఎస్. నిజామాబాద్ రూరల్ ఎన్ని చేశారండి ఇప్పటి వరకు? ఓకే, ఇంకొక 30 వరకు ట్రై చేయండి. ఇంకా కొంచెం నెంబర్ పెంచడానికి ట్రై చేయండి. Because me rural police station వచ్చేసి నాకున్న మూడు పోలీస్ స్టేషన్స్లో మీదే మేజర్. సో వాళ్ళిద్దరివి కలిపి ఎన్ని కేసెస్ అయితే ఉంటాయో మీ ఒక్కరివి అన్ని ఉంటాయి. సో ఏంటంటే కొంచెం ఆ నెంబర్ పెంచడానికి ట్రై చేయండి. 6 టౌన్ వారు, ముప్పాల్ 25 ఇప్పటివరకు ఎన్ని చేశారు? ఓకే, ఆ ప్రాబ్లమ్స్ ఉండకుండా ముందు రోజు వరకు మీకు ఎన్ని ఉంటాయో అవన్నీ కూడా చేసుకోండి. ఎస్, నేనేంటంటే మొన్నే ట్రైనింగ్ నుంచి వచ్చాను, సోమవారమే జాయిన్ అయ్యాను కాబట్టి లాస్ట్ వీక్ మీ ఎన్ని ఛార్జ్ షీట్స్ పెండింగ్ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయనేసి మీ దగ్గరే ఉన్నాయి అవి కూడా. మీకు నేను వచ్చిన దగ్గర నుంచి రోజు ఫైల్ చేస్తూనే ఉన్నారు. యాజ్ ఆఫ్ now నేను వచ్చేసి అరౌండ్ నా దగ్గర ఒక 100 to 150 numbering అయ్యాయి కూడా. మీరు ఫైల్ చేశారు, నేను చికెట్ పుటప్ చేశాను, నెంబరింగ్స్ కూడా అవుతూనే ఉన్నాయి. అది కంటిన్యూస్గా జరుగుతున్నది. ఎక్సెప్ట్ నిన్న చెక్ చేసినవి తప్ప నా దగ్గర ఏవి కూడా పెండింగ్ లేవు. అది మీ అందరికి కూడా ఏ రోజుకి ఆ రోజు నేను పిలిచి కూడా చెప్తూనే ఉన్నాను, ఛార్జ్ షీట్స్ ఏమైనా ఉంటే ఫైల్ చేసుకోండి అని చెప్పేసి. And at the same time మీకు ఛార్జ్ షీట్లు ఎంత ముఖ్యమో మా కోర్టులో వచ్చేసి పార్టీలు రావడం అంతే ముఖ్యం. మీకు ఏంటంటే మీకు నెంబర్స్ కావాలి, మాకేంటంటే అక్యూజ్డ్కి సమన్స్ సర్వ్ అవ్వాలి. నేను నిన్న కూడా పిలిచి రూరల్ పోలీస్ స్టేషన్లో చెప్పాను, ఇన్ 2016 మ్యాటర్, అది 2016 మ్యాటర్లో ఇప్పటి వరకు కూడా అక్యూజ్డ్కి సమన్స్ సర్వ్ అవ్వలేదు.
అటువంటి 2016 కేసెస్ ఉన్నాయి, 17 కేసెస్ ఉన్నాయి, 18 కేసెస్. మనకు వచ్చేసి ప్రీ 2020 అన్ని కేసెస్ కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి హైకోర్టు నుంచి సర్క్యులర్ ఉన్నది. అవి త్వరితగతిన మేము కంపల్సరీ డిస్పోజ్ చేయాలి. Whereas in 2016 cases, 17 cases, 18 cases ఇంకా సమన్స్కే పెండింగ్ ఉంటే మీరు సమన్స్ ఎప్పుడు సర్వ్ చేయాలి, ట్రయల్ ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి, ఎప్పుడు కంప్లీట్ అయిపోవాలి? అటువంటి కేసెస్ మాత్రం మీరు కొంచెం త్వరగా ఐడెంటిఫై చేసి, నేను యాజ్ వెల్ యాజ్ మీకు మీ ఏసీపీ గారికి కూడా నేను లాస్ట్ టైం ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆ లిస్ట్ ఏదైతే పెండింగ్ లిస్ట్ ఉన్నదో, as well as NBW cases కూడా. సో ఇవన్నీ కూడా మీరు కొంచెం చూసుకొని సమన్స్ సర్వ్ చేయలేని కేసెస్ ఏమైనా ఉంటే, కొన్ని కొన్ని కేసెస్ సార్ మహారాష్ట్ర ఉన్నాయి, యూపీ ఉన్నాయి, వేరే స్టేట్లో ఉన్నాయి అనేసి అని అన్నారు. సో అటువంటివి ఓల్డ్ కేసెస్ కాబట్టి వాటిల్లో ఏమైనా పాసిబుల్ అయితే అవి కాంపౌండ్ చేసుకోవడానికి కనుక డిఫాక్టో కంప్లైంట్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాటిని వరకు మీరు కొంచెం ఎఫర్ట్స్ పెడితే అవి అవుతాయి. ఎందుకంటే కేసు 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి నాకు తెలిసి ఇంకెవరు కూడా దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపించరు. వాళ్ళకు కూడా ప్రాపర్టీ వెళ్ళిపోయింది కాబట్టి they will be satisfied that మా ప్రాపర్టీ మాకు వచ్చేసింది, 10 ఏళ్ళు అయిపోయింది, ఇంకెందుకు ఈ కేసుతో మేము వదిలించుకుందాం అని చెప్పేసి అని అనుకుంటారు. సో అటువంటి కేసెస్ కూడా మీరు కొంచెం ఎఫర్ట్స్ పెట్టి అటువంటి కేసెస్ని కాంపౌండబుల్ చేయించుకుంటే చాలా మంచిది. Or otherwise 2016 cases అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు officers docket summons pending, summons pending, summons pending, అంతకుమించి అందులో ప్రోగ్రెస్ లేదు. ఎస్, రూరల్ పోలీస్ స్టేషన్స్లో నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్స్ మనం ట్రాన్స్ఫర్ అయ్యారు, మీరు కొత్తగా వచ్చున్నారు. సో మీరు వచ్చేసి ఇద్దరు కోర్టుని చూస్తున్నారు because excise court నుంచి ట్రాన్స్ఫర్ అయిన కేసెస్. సో ఇవన్నీ కూడా మీరు అన్ని ఐడెంటిఫై చేసుకొని అటువంటి కేసెస్ ఏమైనా ఉంటే త్వరగా సమన్స్ సర్వ్ చేయండి. మీకు నెంబర్లు కావాలి, మాకు అక్యూజ్డ్ కోర్టుకు రావడం కావాలి. So summons as well as NBWs కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా చూసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
వాళ్ళు కొంతవరకు వాళ్ళు ట్రై చేసి ఉంటారు కదా లాస్ట్ లోక్ అదాలత్లు, కానీ వాళ్ళకంతా ఐడియా ఉంటుంది. మీరు వాళ్ళతో ట్యూనప్ అవుతూ ఉంటే మీకు ఏమన్నా వాళ్ళ నుంచి కూడా మనకి రెఫరెన్స్ అందడం ఈజీగా అయిపోతాయి మీకు. మీరు కొత్తగా పరిశోధించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ చేసిన పీసీలు ఇది ఎంతవరకు వచ్చింది ఒకసారి మాట్లాడితే అయిపోతుంది అన్నవి మీరు ఎఫర్ట్ తీసుకుంటే అవి కూడా అయిపోతాయి. కాబట్టి కొత్తగా పీసీలు వచ్చినా కూడా 14th వరకు టైం ఉంది మనకి, ఇంకా 15 డేస్ టైం ఉంది. కొత్తగా వచ్చినప్పటికీ కూడా చేసే అవకాశం చాలా ఉంది. మనం ఇంకా 1 వీక్ 3 డేస్లోనూ లేదు లోక్ అదాలత్, 14 డేస్ 15 డేస్ టైం ఉంది మీకు. కాబట్టి మీరు ఇప్పుడు కూడా టేకప్ చేసుకుని మీరు ఏమేం చేయాలనేది ఫస్ట్ లోక్ అదాలత్ కాబట్టి మీరు మీ ప్రతిభను కూడా నిరూపించుకునే అవకాశం అనుకొని ట్రై చేయండి, తప్పకుండా అవుతాయి. ప్రతిసారిలాగే మన నిజామాబాద్ జిల్లా ఫస్ట్ 3 ఏమో హైదరాబాద్కి వస్తాయి, అవి మనం బీట్ చేయలేము. కానీ మిగిలిన జిల్లాలలో ఫస్ట్ వస్తూ మనం ఎప్పుడూ మన స్థానాన్ని నిలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈసారి కూడా మీ అందరి కోఆపరేషన్ వలన మళ్ళీ అదే స్థానాన్ని నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్.
జరగడానికి కేంద్ర బిందువు బ్యాంక్. అది ఎస్బీఐ, యాక్సిస్ బ్యాంక్, ఇంకో బ్యాంక్, ఇంకో బ్యాంక్, ఏదైనా ఒక బ్యాంక్. నేరం అనేది ఖచ్చితంగా ఇక్కడి నుంచి జరుగుతుంది. ఆ జరుగుతున్న.